హాయ్, హలో, నమస్తే, welcome back to our channel New Creation ninety. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే మిమ్మల్ని అందరినీ లండన్ తీసుకెళ్దాం అనుకుంటున్నాను. ఏంటి లండన్ అంటుంది అనుకుంటున్నారా? అదేనండి, మన ఏలూరులో లండన్ బ్రిడ్జ్ ఎగ్జిబిషన్ పెట్టారు. అక్కడికే మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను. ఎలాగో మనం లండన్ వెళ్ళలేం కదా, అందుకనే ఈ ఎగ్జిబిషన్కి వెళ్ళి లండన్ వెళ్ళినట్టు ఫీల్ అయిపోదాం. ఎందుకు ఇలా అంటున్నానంటే సేమ్ లండన్లో ఉన్నట్టుగానే ఈ సెట్టింగ్ అంతా మనకి ఇక్కడ చూపించారండి. మేబీ అలాగే ఉండ ఉండి ఉండొచ్చు. సెట్టింగ్ అంతా కూడా సేమ్ మనం లండన్లో ఉన్నట్టే చూపించారు. చాలా బాగుంది. ఫస్ట్ టైం అనుకుంటా ఈ విధంగా మనకి మంచిగా ఆ సెట్టింగ్స్తో చాలా బాగా చూపించారు. అలాగే నేను కొన్ని పిక్స్ దిగాను, ఆ పిక్స్ కూడా నేను యాడ్ చేస్తాను. సేమ్ అక్కడ దిగినట్లే అనిపించింది ఆ సెట్టింగ్ అంతా కూడా. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. నేను స్టార్టింగ్లో చూపించాను కదండి, ఆ బ్రిడ్జ్ అంతా కూడా మనకి స్టార్టింగ్లో ఉంటుంది. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాము. ఇది వచ్చేసి బ్రిడ్జ్ మీదుగా మనం వెళ్తున్నట్లుగా ఇదంతా కూడా సెట్ చేశారు. ఇంతకీ దీని అడ్రస్ చెప్పలేదు కదా, ఇది వచ్చేసి పాత తివాచీ సెంటర్, శనివారపుపేట, Eluru లో పెట్టారు. అసలు ఈ ఎగ్జిబిషన్ అయితే ఖాళీ లేదండి. దానికి తోడు సంక్రాంతి హాలిడేస్ ఉన్నాయి కాబట్టి చాలామంది జనాలు వచ్చారు. ఆ వ్యానుల్లో, ఆటోల్లో కూడా చాలామంది వచ్చారు. నేను ఇది వచ్చేసేసి నేను రిటర్న్ అయ్యేటప్పుడు, ఇంటికి వెళ్ళేటప్పుడు తీసానండి. అందుకనే మీకు జనాలు ఎక్కువగా కనిపించట్లేదు. స్టార్టింగ్ మేము వెళ్ళినప్పుడు అయితే అసలు తోసుకుంటూ వెళ్ళడమే, అసలు ఖాళీ లేదు. నాకు వీడియో తీయడానికి కూడా ఇబ్బంది అయింది. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత రిటర్న్ వెళ్ళేటప్పుడు నేను ఇంకా చక్కగా వీడియో తీసాను అనమాట ఇదంతా కూడా. ఇక మనం లండన్లో అడుగుపెట్టిన ఫీలింగ్ కలుగుతుందనమాట. లండన్ ఎలా ఉంటుందో మనకై నాకైతే తెలియదు, కానీ ఈ సెట్టింగ్ అంతా కూడా అలాగే ఉంటుందేమో అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అట్మాస్ఫియర్ మొత్తం ఇక్కడికి దించేశారనమాట. అలాగే ఉండొచ్చేమో, మనకి తెలియదు కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ ఎగ్జిబిషన్. ఎగ్జిబిషన్ అంటే ఎక్కువగా పిల్లలకి నచ్చుతూ ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్ అయితే పిల్లలకి, పెద్దలకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి, చెప్పలేదు కదా. ఎయిటీ రూపీస్ పర్వాలేదు అనిపించింది ఈ ఎగ్జిబిషన్కి. అంత బాగుంది, అంత బాగా సెట్టింగ్స్ అన్నీ కూడా మంచిగా చేశారు. అలాగే ఫొటోస్ అంటే పిచ్చున్న వాళ్ళకి ఈ ఎగ్జిబిషన్ పిచ్చ పిచ్చగా నచ్చుతుంది. ఎందుకంటే ఫోటోషూట్కి అంత బాగుందన్నమాట ఈ సెట్టింగ్స్ అన్నీ కూడా. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు ఒక్కొక్కరు అయితే ఫోజులు ఎన్ని రకాల ఫోజులు ఉన్నాయి, అన్ని రకాల ఫోజులు ఇచ్చేసి దిగేస్తున్నారు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్యామిలీస్తో, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసారా వీళ్ళు. అలాగే ట్రీస్ కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయో. చాలా కలర్స్ ట్రీస్ సెట్ చేశారనమాట. చాలా అందంగా ఉంది చూస్తుంటే. అంటే లండన్లో ఏమేమి ఉంటాయి అన్నది ఇక్కడ మనకి సెట్టింగ్ ద్వారా చూపించారు. ఆ టీకేఫ్ అని, అలాగే కాలేజెస్, ఆ ట్రీస్ కానీ, టీ కేఫ్ కానీ, ఇంకా సూపర్ స్టోర్ అని, బార్స్ అని, ఇవన్నీ కూడా మనకి సెట్టింగ్స్ ద్వారా చాలా బాగా చూపించారు. అలాగే టెలిఫోన్ బూత్ కూడా అక్కడ చూపించారు చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను. ఈ రోజుల్లో ఈ టెలిఫోన్ బూత్స్ ఎవరు వాడట్లేదు కదా ఫోన్స్ వచ్చిన తర్వాత. ఇక్కడ చూడండి, ఈ కుర్రాడు చక్కగా ఫోజ్ ఇస్తున్నాడు అనమాట, ఫోన్లో మాట్లాడుతున్నట్లు. ఇంకా ఎగ్జిబిషన్కి ఎవరైతే వెళ్ళలేదో ఖచ్చితంగా వెళ్ళండి, చాలా బాగా నచ్చుతుంది. ఎయిటీ రూపీస్ అని ఎవరు ఆలోచించొద్దు, ఎన్నో ఖర్చులు పెడుతూ ఉంటాము కాబట్టి ఖచ్చితంగా ఫ్యామిలీస్తో వెళ్ళండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నాకైతే ఆల్మోస్ట్ అందరూ వెళ్ళినట్లే అనిపించింది, ఎందుకంటే అంతమంది క్రౌడ్ ఉన్నారు అక్కడ. ఇంకా వెళ్ళని వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చూసారా ఫ్యామిలీస్ అందరూ కూడా చక్కగా మంచిగా ఫొటోస్ దిగుతూ ఉన్నారు. ఎలాగో మనం అక్కడికి వెళ్ళి దిగలేం కాబట్టి ఇక్కడికన్నా వెళ్ళి ఆ ఫొటోస్ దిగితే చాలా హ్యాపీగా ఉంటుంది, అలాగే మనకి గుర్తుగా కూడా ఉంటుంది. నేను కూడా చాలా ఫొటోస్ దిగానండి, నాకు ఫోటో పిచ్చే అనమాట. ఫోటో అంటే ఇష్టం ఉండని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదా. మా హస్బెండ్ అయితే ఆ ఫొటోస్ తీయలేక నీరసం వచ్చేసింది అనమాట, అన్ని ఫొటోస్ దిగాను. నేను లాస్ట్లో నా పిక్స్ కూడా యాడ్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి. ఈ ఎగ్జిబిషన్లో రైడ్స్లో రైడ్స్ దగ్గర కంటే ఈ ఫొటోస్ దిగడం కోసమే చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. లైన్లో నుంచొని మరి ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు. మీ వీళ్ళ తర్వాత మేమున్నాము అని చెప్పి చెప్పుకొని మరి అక్కడ నుంచొని దిగుతూ ఉన్నారనమాట. నాకు భలే అనిపించింది, ఎందుకంటే మనకు అదొక మెమొరీ కదా ఫోటో అనేది. ఎప్పటికైనా మనకి అది గుర్తుండిపోతాయి. మన పిల్లలకి కానీ వాళ్ళందరికీ చూపించుకోవడానికి మనకి ఇవన్నీ కూడా ఈ ఫొటోస్ అనేవి గుర్తుగా ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు కూడా వెళ్ళండి, ఖచ్చితంగా మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. నేను ఈ వీడియో ముందే పెట్టాల్సింది, కానీ నాకు కుదరక నేను వెళ్ళలేకపోయాను. నాకైతే ఇక్కడ ఉన్న ట్రీస్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చేసాయండి, అంత బాగున్నాయి. మీరు ఇక్కడ చూసారు కదా, ఆ లైటింగ్స్ కూడా అసలు చాలా అందంగా ఉంది. అలాగే కింద చూసారా ఆ రోడ్స్ కానీ ఆ ఫుట్పాత్స్ కానీ నిజంగా అక్కడ ఎలా ఉంటాయో అలాగే చూపించారు మనకి ఆ సెట్టింగ్స్లో. ఇంక ఇది వచ్చేసి మనకి ఎగ్జిబిషన్లో మనకి ఇవన్నీ కామనే కదండి. ఈ షాప్స్ కానీ, ఆ గేమ్స్ కానీ, ఆ రైడ్స్ కానీ, అలాగే ఆ ఫుడ్ సెక్షన్ కానీ అంతా కూడా మనకి కామన్గానే ఉంటాయి. ఇక్కడ క్రౌడ్ చూసారా ఎంతమంది ఉన్నారో. ఇది నేను స్టార్టింగ్లో తీసాను అనమాట, ఆ ఫొటోస్ దగ్గర నుండి వచ్చేసిన తర్వాత తీసాను, అందుకనే ఇక్కడ జనాలు చాలామంది ఉన్నారు. ఫొటోస్ దిగడం అంతా కూడా పెద్దవాళ్ళకి నచ్చితే ఈ రైడ్స్ అన్నీ కూడా చిన్నపిల్లలకి నచ్చుతాయి అన్నమాట. ఎగ్జిబిషన్ అనేది అందరినీ సాటిస్ఫై చేస్తూ ఉంటుంది.
అలాగే లేడీస్ అయితే ఇంకా చెప్పవసరం లేదు, వాళ్ళకి ఏం కావాలన్నా అక్కడ ఉంటాయి. ఖచ్చితంగా చక్కగా అన్నీ పర్చేస్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే జెంట్స్ అనమాట, వాళ్ళు తక్కువే. నేను ఇంకా ఈ రైడ్స్ అన్నీ కూడా కంప్లీట్గా తీయలేదండి, ఎందుకంటే అంతా కామనే కదా, అందరికీ తెలిసే ఉంటుంది ఇదంతా కూడా. ఇది వచ్చేసి మా బాబు ఈ కార్ ఎక్కాడనమాట, అందుకనే నేను ఈ వీడియో తీశాను ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఈ ఎగ్జిబిషన్కి ఎవరన్నా వెళ్ళకపోతే కనుక ఖచ్చితంగా వెళ్ళండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. Okay friends, thank you for watching. Bye bye.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect.